Montha తుఫాన్ ఎఫెక్ట్ నేపథ్యంలో కాకినాడ జిల్లాపై ప్రభావం ఎక్కువగా చూపించే అవకాశం కనిపిస్తుంది. దాదాపుగా ఈ ప్రాంతంలోనే ఈ తీరం అయితే దాటే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఈ కొత్తపల్లి, అదేవిధంగా ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితి నెలకొన్నాయి. అంటే ఎలాంటి ఘటనలు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, హోంమంత్రి కావచ్చు తెలిపిన పరిస్థితి నెలకొంది. ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ కూడా సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ ఘటనలు
ఇంపార్టెంట్ అందరికీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, తుఫాను ఒకసారి వచ్చిన తర్వాత, landfall అయిన తర్వాత మనము మనం ముందే తెలుసు కాబట్టి ముంపు గ్రామాలు, ముంపు ఏరియాస్ ఎవరైతే ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాలు, అక్కడ నుంచి మనం ఆ, ఉన్న విలేజర్స్ని, లోకల్స్ని సేఫ్ షెల్టర్స్, సైక్లోన్ షెల్టర్స్కి తీసుకెళ్ళడము ఇదే ఇంపార్టెంట్ విషయం. మెయిన్గా మనం ఈ తుఫాన్లో ప్రాణ నష్టం జీరో చేయడము, తర్వాత ఆస్తి నష్టం మ్యాక్సిమం తగ్గించడం, మినిమం చేయడం, దాన్ని మినిమైజ్ చేయడానికి మనం ఇక్కడ టార్గెట్. సో ఆ, అన్నిటికంటే ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ మనం అందరం కలిసి ఏ, పనిచేస్తేనే దీన్ని, ఈ ఛాలెంజ్ని ఓవర్కమ్ చేయగలము. So together we overcome the challenge of Montha.
అంటే ఎంతమందిని తరలించారు ఇక్కడ నుంచి సురక్షిత ప్రాంతాలకి? దాదాపు ఈ మండలం నుంచి ఎంతమంది తరలించారు?
So మనం నంబర్స్ చూసుకుంటే టోటల్గా కోస్టల్ ఆంధ్ర నుంచి ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ నుంచి, ఎన్డీఆర్ఎఫ్ విజయవాడ బెటాలియన్ నుంచి తొమ్మిది టీమ్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. తొమ్మిది టీమ్స్ స్టేట్ గవర్నమెంట్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్, లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, లోకల్ పోలీస్, వీళ్ళందరూ ఎన్డీఆర్ఎఫ్ సహా మొత్తం ఇప్పటి వరకు యాభై వేల వరకు ఆ, మనము ఎవాక్యుయేట్ చేయడం జరిగింది. ఇంకా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇందులో స్టేట్ గవర్నమెంట్
అంటే భయానక వాతావరణం, అంటే ఒకేసారి మనకి తీరం దాటే క్రమంలో వాటర్ అనేది చాలా ఫ్లడ్ ఎదుర్కొచ్చి.
లో వర్షంతో పాటు.
పడిపోవడము, చెట్లు రోడ్లపై పడిపోవడము. సో వీటన్నిటికీ మన దగ్గర ఎన్డీఆర్ఎఫ్లో ఎక్స్పర్ట్ సిబ్బంది ఉన్నారు. స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా వెయ్యి వరకు ఎలక్ట్రీషియన్స్ని మిగతా ప్రాంతాల నుంచి, రాయలసీమ కావచ్చు, ఈ తుఫాను ఎక్కడైతే ఇంపాక్ట్ ఉండదో అక్కడ నుంచి పిలవడం పిలిపించడం జరిగింది. సో అన్ని రకాలుగా స్టేట్ గవర్నమెంట్ నుంచి అండ్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి అందరూ రెడీగా ఉన్నాము ఈ ఛాలెంజ్ని ఎదుర్కోవడానికి.
రైట్, ఇక ఎన్డీఆర్ఎఫ్ సంబంధించి దాదాపు పెద్ద ఎత్తున సేవలు అందించేందుకైతే మాత్రం చేరుకున్నారు. ప్రస్తుతం పిఠాపురం సంబంధించి యు కొత్తపల్లి సమీప ప్రాంతంలో మనం ఉన్నాము. ఎన్డీఆర్ఎఫ్ వీరంతా కూడా అంటే అనుకోని విధంగా ఒకవేళ సమస్యలు ఎదురైతే ఏ విధంగా వారిని అందరినీ కూడా రక్షిస్తాము, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా కాస్త సహాయ సహకారాలు అందించే విధంగా ఉండాలని చెప్పి ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించిన టీం సభ్యులు అయితే తెలియజేస్తున్నారు. ప్రస్తుతం వీరందరినీ కూడా దాదాపు టీం తొమ్మిది వేల మంది పైగా ఎన్డీఆర్ఎఫ్ సభ్యులు వచ్చినట్లుగా తెలియజేశారు. ఎలక్ట్రీషియన్స్ వెయ్యి మంది. అదేవిధంగా ఈ సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం కూడా చేశాము. ఎప్పటికప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నామంటూ ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన టీం సభ్యులు తెలియజేశారు. ఇది సంబంధించి ఉప్పాడ ఉప్పాడికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ బృందానికి అప్డేట్. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.